దాదాపు మంచి క్రెడిబిలిటీ ఉన్నవి పేరెన్నికగన్న సర్వే సంస్థలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతారు అని చెప్పి వాళ్ళు ఫలితాలు ప్రకటించుకుంటూ వెళ్తూ ఉంటే, సరే అన్ని సర్వే ఫలితాలు జగన్ పేరే చెబితే తటస్థ ఓటర్లు జగన్ వైపు మళ్ళీతే కంప్లీట్ పాజిటివ్ వైబ్స్ కంటిన్యూ అయితే మనం పొత్తు పెట్టుకున్న ప్రయోజనం ఉండదు అని చెప్పి అటు తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని విపక్ష కూటమి భావిస్తుంది. అండ్ అదే సమయంలో బీజేపీ అనేది టీడీపీ జనసేనతో కలిసింది కాబట్టి బీజేపీకి సంబంధించిన మీడియా ఛానళ్ళు డెఫినెట్లీ బై డిఫాల్ట్గా చంద్రబాబుకు pawankalyanకు బీజేపీ కూటమికి కాసింత పాజిటివ్గా అనిపించే విధంగా ఏదో వార్తలు రాసుకుంటూ ఉంటారు. ఇంకా సర్వే రిలేటెడ్ కనుక వాళ్ళు ఫలితాలు ప్రకటిస్తూ ఉంటారు. అందులో మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది నిన్నటి నుంచి చర్చ జరుగుతుంది, సి ఓటర్ అంట, న్యూస్ ఎయిటీన్ అంట, ఇవన్నీ కనుక పెద్ద సంస్థలని. సంస్థలు పెద్ద చిన్న కాదు, దాని వెనకలు ఉన్న మచ్చలు చూడాలి. ఇప్పుడు న్యూస్ ఎయిటీన్ అంటారా, రామోజీ ఫిల్మ్ సిటీలోనే ఉంటుంది ఆఫీస్. అది తెలుసా మీకు ఎవరికైనా? నాకు తెలిసిన వాళ్ళు చాలామంది పనిచేస్తారు దాంట్లో. ఈ మధ్య అక్కడి నుంచి ఒక నెల రెండు ఇప్పటికే పూర్తిగా షిఫ్ట్ చేశారు. ఈ మధ్య షిఫ్ట్ చేశారు నోయిడాకు, ఢిల్లీ దగ్గర నోయిడా. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పోయారు, నాకు తెలిసిన ఒక అన్న కూడా పనిచేస్తారు అందులోనే. ఆ వెబ్సైట్కి మాత్రం ఈ సోమాజిగూడలో ఎక్కడో ఆఫీస్ ఉన్నట్లుంది, అది రామోజీ ఫిల్మ్ సిటీలోనే ఉంటుంది. ఎందుకని అప్పుడు మార్గదర్శి ఫైనాన్షియల్కి సంబంధించి రామోజీరావు గారికి అన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు అన్ని ఛానళ్ళు అమ్మేశారు కదా, ఇవి ఈటీవీ తప్ప మిగతా మిగతావన్నీ. అప్పుడు ఎక్కువ పెట్టుబడులు ఉన్నట్టున్నాయి అంబానీలు. సో వాళ్ళ పార్టీ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంటుంది. కంప్లీట్ బీజేపీ. అసలు ఆ ఛానల్ పేరు అలా పెట్టుకున్నారు కానీ ఇక పేరు మార్చి బీజేపీ అని పెట్టుకోవడం ఒకటే తక్కువ. అది పూర్తి బీజేపీకే పనిచేస్తుంది. దాంట్లో ఉన్న వాళ్ళు అందరూ తెలుసు, ఎవరితోనో మాట్లాడి అదే మాట చెబుతారు, ఎవరితో మాట్లాడినా మీరు అదే మాట చెబుతారు. దానికి విశ్వసనీయత ఉండదు, క్రెడిబిలిటీ ఉండదు. లేకపోతే ఏంది, వీళ్ళు పెద్ద పొత్తు పెట్టుకుని మూడు రోజులై ఐదు వేల మంది చిల్లరతో ఫైవ్ ఫైవ్ థౌజండ్ చేంజ్ మెంబర్స్తో మాట్లాడారట. వీళ్ళు మాట్లాడిన వాళ్ళల్లో అరవై శాతం మంది వైసీపీ ఎంపీలు బాగా పనిచేస్తున్నారని చెప్పారట. యాభై ఆరు శాతం మంది జగన్ బాగా పనిచేస్తున్నాడు అన్నారట. నెక్స్ట్ ఎన్నికల మాత్రం జగన్కి ఐదు పార్లమెంట్ స్థానాలు వస్తాయి, టీడీపీ జనసేన బీజేపీకి ఇరవై వస్తాయంట. అసలు ఎక్కడైనా లాజిక్ ఉందారా బాబు? ఎక్కడ ఎక్కడ లాజిక్ ఉందా? దా అట్లా ఇటువంటి వాళ్ళని నమ్ముతారా? సి ఓటర్ అంట, దాన్ని ఎవడన్నా నమ్ముతాడా? రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి వంద వస్తాయన్నారు ఎమ్మెల్యే సీట్లు. ఎన్ని వచ్చాయి నా నోటి నుండి నా నోటి నుంచి నేను చెప్పను బాబోయ్. ఎంపీ సీట్లు పద్నాలుగు వస్తాయన్నారు, ఎన్ని వచ్చినాయి? ఎన్ని వచ్చాయి? ఇప్పుడు వీడు ఇంకా సర్వే చేయాలి, దాన్ని మనం నమ్మాలి. అరే చరిత్ర పక్కన పెట్టి పంతొమ్మిది మన ఇరవై మూడులో మధ్యప్రదేశ్లో నూట ముప్పై ఏడు వస్తాయి కాంగ్రెస్కి అన్నారు. ఎన్ని వచ్చినాయి? అరవై చిల్లర వచ్చాయి. మీకు అది మధ్యప్రదేశ్ తెలుస్తున్నా లేదు అని చెబుతున్నా. ఎన్ని వచ్చాయి? అరవై చిల్లర వచ్చాయి. ఏమైంది మరి? ఏమైంది?
ఈ ఈ సర్వేలను పట్టుకొని ఈ సర్వేలను చూసి భయపడే వాళ్ళ అమాయకులు, ఈ సర్వేలను బ్రహ్మాండంగా ప్రచారం చేసుకునే వాళ్ళు, వాళ్ళలో ఉన్న భయా వాళ్ళలో ఉన్నటువంటి భయాన్ని దీన్ని ప్ర బ్రహ్మాండంగా ప్రచారం చేసుకునే వాళ్ళు వాళ్ళలో ఉన్న భయాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇది. అంతకు మించి ఈ సర్వేలకు క్రెడిబిలిటీ లేదు, ఈ సర్వేలకు నిబద్ధత లేదు. చరిత్ర తప్పుడు చరిత్ర, పనిచేసే మిగతావి పూర్తిగా అసలు వాళ్ళు మీడియా జాతీయ స్థాయిలో చాలా మీడియా సంస్థలన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి, బీజేపీ చేతిలోనే. అవి లేకపోతే ఇంకా జనాలను పిచ్చోళ్ళని చేసి, ఉన్మాదులు చేసి, జనాల మధ్య గొడవలు పెట్టి, జనాల మధ్య విద్వేషాన్ని నింపి లేకుంటే ఎట్లా సాధ్యమవుతుంది? అవి ఇటువంటి వాళ్ళు ఉంటేనే అవి సాధ్యమవుతుంది. అందుకని మీడియా సంస్థలన్నీ చేతిలోనే పెట్టుకున్నారు. ఎన్ని రోజులు పెట్టుకుంటారో పెట్టుకొని వాళ్ళు చేసే సర్వేలు అవి నిజాలని చెప్పి నమ్మడం. ఏ ఊరుకోండి మీరు మీ కామెడీ.